డెబ్బై ఏడవ జాతీయ విద్యార్థి దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఐజ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా ABVP జాతీయ విద్యార్థి దినోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై తొమ్మిదవ తారీఖున ఢిల్లీ యూనివర్సిటీలో ప్రారంభమైనటువంటి విద్యార్థి పరిషత్ ఈ దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాలలో ఈరోజు పనిచేస్తున్నటువంటి సంస్థ. అదేవిధంగా ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లాలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ అనేక సేవ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఓ, స- సమాజానికి ఓ, సేవను అందిస్తున్నటువంటి సంస్థ. అదేవిధంగా కరోనా టైంలో కావచ్చు, తుంగభద్ర నదికి వరదలు వచ్చినప్పుడు కావచ్చు, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కార్యకర్తలు ముందుండి సమాజ సేవలో ఈరోజు పాల్గొన్నారు. జిల్లా ఐజ శాఖ ఆధ్వర్యంలో కళాశాల విద్యార్థులు, పాఠశాల విద్యార్థులు, అనే అదేవిధంగా బీడీ కళాశాల విద్యార్థులు మొత్తం మూడు వేల మంది విద్యార్థులు ఈ ర్యాలీలో పాల్గొని పాత బస్ స్టాండ్ నుండి ఆ, మెయిన్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో విద్యార్థి పరిషత్ కార్యకర్తలతో పాటు అనేక మంది ఆ, ఓల్డ్ కార్య
ABVP ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP డెబ్బై ఆరవ వసంతాలు పూర్తి చేసుకుని డెబ్బై ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా ఐజ శాఖ ఆధ్వర్యంలో కళాశాల విద్యార్థిని విద్యార్థులతో, అలాగే పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో మూడు వేల మందితో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP ఒక ప్రొఫెసర్, ఆ, ఐదు మంది విద్యార్థులతో ఢిల్లీ యూనివర్సిటీలో ప్రారంభమైనటువంటి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు దేశంలోనే కాకుండా ప్రపంచంలో అతి పెద్ద విద్యార్థి సంస్థ ఏదైనా ఉందంటే అది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మాత్రమే. అదేవిధంగా పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి మొదలుకొని ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే డెబ్బై ఏడవ సంవత్సరంలో కూడా విద్యార్థుల సమస్యల పట్ల, నిరుద్యోగుల సమస్యల పట్ల పోరాడే ఏకైక సంస్థ ఏదైనా ఉందంటే అది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మాత్రమే. అలాగే ఈ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు.